హలో అండి, బాగున్నారండి? చిలకడ దుంపలు చూస్తున్నారండి. చిలకడ దుంపలు, టమాటో, పచ్చిమిర్చి, ములక్కాళ్ళ, ఉల్లిపాయలు ఉన్నాయి కదండి అక్కడ ప్లేట్లోను. ఈరోజు మీకు నేను చిలకడ దుంపలతోటి మంచి పులుసు తయారు చేసి చూపించబోతున్నానండి. ఈ చిలకడ దుంపల్లో మనకి కావాల్సినటువంటి ఎన్నో మంచి పోషకాలు ఉంటాయండి. ఇందులో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి వచ్చే వ్యాధుల నుంచి కాపాడటం కొరకు మనకు రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుందండి. ఇందులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తపోటును కూడా అదుపులో ఉంచుతారు, ఉంచడానికి సహాయం చేస్తుందండి ఇది. కాబట్టి ఈ చిలకడ దుంపలను తప్పనిసరిగా మనం వారంలో ఒకసారి తినాలండి. ఆరోగ్యానికి చాలా మంచిది. వేసవకాలం వీటిని ఉడకబెట్టుకుని కానీ, పులుసు రూపంలో కానీ, లేకపోతే దప్పలంగా కానీ, ఇంకా ఏ విధంగా తీసుకున్నా చాలా మంచిదండి. తీసుకోవాలండి తప్పనిసరిగా. ఇందులో ఎన్నో మంచి పోషకాలు ఉన్నాయండి. డి విటమిన్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మన ఎముకల నిర్మాణానికి, మన శరీరం దృఢంగా ఉండటానికి కూడా చక్కగా అవి మనకి ఉపయోగపడతాయి. అంచేత చిలకడ దుంపల్లో ఉండేటటువంటి సి విటమిన్ మనకి చాలా బాగా పనిచేస్తుందండి. ఇక బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే కొంచెం తింటేనే కడుపు అంతా నిండిపోయినట్టు ఉంటుంది కాబట్టి పెద్దగా ఆహారం తీసుకోలేము. అందువల్ల వెయిట్ తగ్గడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ముఖ్యంగా అధిక రక్తపోటుతో బాధపడే వాళ్ళండి ప్రతిరోజు కూడా ఒక చిలకడ దుంప తీసుకుంటే కనుక అస్సలు బీపీ కంట్రోల్లో ఉంటుందండి. అయితే షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం తక్కువగా తీసుకోవాలండి దీన్ని. చూసారండి, నేను తీసుకునేటువంటి పదార్థాలు శుభ్రపరచుకున్నాను. వాటిని శుభ్రంగా చెక్కు తీసేసుకోవాలి. ఎందుకంటే అలా ఉంటేనే మంచిది, ఆ పీలు ఉంటేనే చాలా మంచిది. కానీ కొంతమంది తినరు కాబట్టి మనం దాన్ని చెక్కు తీసేసుకుని ముక్కలుగా తరుక్కోవాలి. దాంట్లో తీసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చికి నేను వేయించుకుంటున్నానండి. అది వేగుతూ ఉన్నప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తప్పనిసరిగా వేసుకోవాలండి. ఎందుకంటే దుంప జాతి కాబట్టి కొంచెం మనకి ఏదన్నా కొంతమందికి వాత గుణం కలిగిన వాళ్ళకి ఏదైనా శరీరం నొప్పులు గట్రా ఏమి ఉండకుండా ఉండాలని అనుకుంటే తప్పనిసరిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవటం వల్ల మనకి జీర్ణశక్తి, అరుగుదల బాగా ఉంటుందండి. అంచేత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. దాంట్లోనూ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాక అది బాగా వేగుతూ ఉండగా బాగా వేగాలండి. అవి బాగా వేగుతున్నప్పుడు మరి మనం తీసుకున్నటువంటి టమాటాలు కూడా దాంట్లో వేసేసుకోవాలి. టమాటాలు వేసేసుకుని ఆ తర్వాత చక్కగా దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకుని బాగా మెత్తగా మగ్గిన దాకా కూడా వేయించుకోవాలి. మెత్తగా మగ్గిన దాకా వేయించుకున్న తర్వాత అప్పుడు మనం చెక్కు తీసి ముక్కలుగా కొంచెం పెద్ద సైజు ముక్కలు కోసుకోవాలి. అవి ములక్కాళ్ళు కూడా తీసుకున్నాను. ములక్కాడ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఆ ములక్కాడ ముక్కలు, అలాగే ఆ యొక్క మరి తీసుకుని చిలకడ ముక్కలు కూడా చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చిలు వేసేసుకుని వాటిని కూడా బాగా వేయించుకోవాలి. మరి నేను ఇప్పుడైతే టమాటాలు వేసుకుంటున్నానండి. టమాటాలు వేసుకున్నాక కొంచెం కొత్తిమీర, అది కరివేపాకు కూడా వేసుకోవాలి. కొత్తిమీర అయితే ఆకని వేసుకోవచ్చండి. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు పులుసు కాబట్టి కాడలతోనే వేసేస్తాను. కరివేపాకు కాడలతో వేసుకుంటే అది బాగా స్మెల్ బాగుంటుంది, అందులో ఉన్న సారం అంతా కూడా బాగా దిగుతుందండి. అంచేత పులుసు కూరలు మనం తప్పనిసరిగా కాడలతో వేసుకోవచ్చు. అలాగే ములక్కాడ కూడా తీసుకున్నాం కొద్దిగా, ఆ ములక్కాడ ముక్కలు కూడా వేసుకుని కొంచెం వేయించేసుకుని అప్పుడు అవి బాగా మగ్గిపోయిన తర్వాత మనం తీసుకున్నటువంటి చిలకడ దుంపలను కూడా వేసుకోవాలి.
వేసుకుని ఉప్పు, పసుపు, కారం వేసేసుకుని బాగా వాటిని కూడా మెత్తగా మగ్గబెట్టేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత వాటిల్లో ముందుగా మరి మనం కొంచెం దాంట్లో తీసుకున్నటువంటి ఆ మసాలా నూరు పెట్టుకున్నాం కాబట్టి ఆ మసాలా సంబంధించిన వాటర్ అంతా ముందు వేసుకోవాలి. తర్వాత కావాల్సినటువంటి చింతపండు రసం కూడా సిద్ధం చేసుకున్నాం కదండి, ఆ చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఇందులో ఆముచూరు అనేటటువంటి మామిడి పౌడర్ ఉంటే కనుక అది వేసుకోవచ్చు, లేకపోతే కనుక కొంచెం చిన్న మామిడి ముక్కలు కూడా వేసుకోవచ్చు. నాకు నేనైతే మా ఆమ్చూరు పౌడర్ లేదు కాబట్టి చిన్న చిన్న మామిడి ముక్కలు కొంచెం వేస్తున్నాను. ఎలాగో టమాటా వేసాం, చింతపండు వేసాం కాబట్టి పెద్ద పులుపు వేసుకుని బాగోదు, ఎందుకంటే ఇది తీపి వంటకం, తీపిగా ఉంటాయి కదండి చిలకడ దుంపలు. అంచేత మనం బెల్లం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే కనుక వేసుకోక్కర్లేదండి. చూసారండి, అవి మొత్తం మగ్గిపోతున్నాయి. చింతపండు రసం పోసుకుంటే కనుక చక్కగా ఆ పులుపు సరిపోతుంది. ఆకన్నా చిన్న చిన్న మామిడికాయ ముక్కలు కూడా కోసుకుని వేసుకుంటే, ఈ రోజులన్నింటిలో మామిడికాయ తప్పక వేసుకుంటాం కదండి. వేసవికాలం చాలా మంచిది. మామిడికాయ, పచ్చి మామిడికాయ ఎక్కువ వాడటం వల్ల మనకి వడదెబ్బ కొట్టకుండా ఉంటుంది, దాహం వేయకుండా ఉంటుందండి. చాలా మంచిదండి పచ్చి మామిడికాయ ముక్కలు. కాబట్టి ప్రతి కూరలో కూడా మనం వేసుకోవచ్చు. అలా నేను కూడా అన్నింటిలో కూడా కొంచెం కొంచెం వేస్తాను. అలాగే చూసారండి, అవి ఉడకటానికి సరిపడగా ముందుగా కొంచెం నీళ్లు పోసుకుని, ముందే చింతపండు రసం వేసుకుంటే దుంపలు కదండి, ఒకవేళ గట్టిపడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ముందుగా కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని వాటర్ ద్వారా చిలకడ దుంప ముక్కలు, ఆ ములక్కాడ ముక్కలు బాగా మెత్తగా అయిన తర్వాత, ఆ మెత్తగా కొంచెం ఉడకబెట్టిన తర్వాత మాత్రమే ఆ చింతపండు పులుసు వేసుకోవాలి. ఆ కన్నా మామిడికాయ ముక్కలు కానీ ఆముచూరు పౌడర్ కానీ ఉంటే కనుక వేసుకోవచ్చండి. అలాగే ముందుగా తాలింపు సరుకులు వేసాం కదండి, తాలింపు గింజలు వేసేటప్పుడు చూపించాను మీకు నేను మెంతి గింజలు. ప్రతి పులుసులోనూ తప్పనిసరిగా మెంతులు కొంచెం ఒక పది పన్నెండు మెంతులు తప్పగా వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల కూర రుచి ఉండటమే కాదు, మన ఆరోగ్యానికి కూడా మంచిదేనండి. చూసారండి, కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు తీసుకున్నటువంటి చింతపండు రసాన్ని కూడా పోసేసుకుంటున్నామండి. చింతపండు రసం కూడా పోసుకున్న తర్వాత మరి మరీ అంత పులుసులాగా ఉంటే బాగోదండి. ఈ దుంప కూరలో కొంచెం చిక్కగానే ఉండాలి. అంచేత నేను కూడా మరీ పులుసులాగా కాకుండా కొంచెం కొద్దిగా చిక్కబడిన దాకా కూడా దాన్ని మరగబెడుతూ ఉన్నాను. మరి అలా అంతా అయిపోయిన తర్వాత కూర దాంట్లో ఆఖరణ కొంచెం ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి ఇలా వేసుకోవటం మంచి ఫ్లేవర్గా ఉండి చాలా రుచిగా ఉంటుందండి కూర. మరి ఈ చిలకడ దుంపల వల్ల మనకి ఎన్నో ఉపకారాలు ఉన్నాయి కాబట్టి మీరు నిరభ్యంతరంగా వారంలో ఒక్కసారి రెండు సార్లు కనీసం, ఇప్పుడు వేసవకాలం కదండి, తప్పనిసరిగా తినాలండి. ఉడికించుకుని తినడం వల్ల కూడా మనకి వాటిలో పోషకాలు అన్నీ అందుతాయండి. చిలకడ దుంపలు చాలా చాలా మంది చిలకడ దుంపలు అంటారు, చాలామంది గెనుసు గడ్డలు కొన్ని ప్రాంతాలు అంటారండి. అలాగే వీటిని స్వీట్ పొటాటో అంటారండి. ఈ రకంగా మనం ఈ చిలకడ దుంపలు తప్పనిసరిగా మనం వాడుకోవాలండి. ప్రాంతాన్ని బట్టి ఇంకా రకరకాల పేర్లు ఉన్నాయి. చూసారండి, మామిడికాయ ముక్కలు కూడా వేసేసాను. మరి ఎంతో బాగా కూర చాలా బాగుంటుంది ఉడికిన తర్వాత. మీరు కూడా తప్పనిసరిగా వండుకోండి. నచ్చితే లైక్ చేయండి, మరి అలాగే షేర్ చేయండి. ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
మరి చాలామంది చూస్తున్నారండి, లైక్ చేయటం మానేస్తున్నారండి. లైక్ చేయండి, ఒక్క లైకే కదండి మీరు చేసేది. లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి వంటలు మరి మీకు తెలుసుకోవాలంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, కూర రెడీ అయిపోతుందండి. కాకని కొత్తిమీర చల్లుకోవాలండి. కొత్తిమీర వేసుకుంటే కూర చాలా బాగుంటుంది. కొత్తిమీర ప్రతి దాంట్లో వేసుకుంటాం కదా దొరికినంత వరకు. ఇందులో అయితే ఇంకా బాగుంటుందండి, పులుసు కూర కాబట్టి చాలా బాగుందండి. కూర రెడీ అయిపోయిందండి. అది ముక్క ఉడికింది లేదో మనం ఒకసారి చెక్ చేసుకోవాలండి. గరిటెతోటి మీకు అయితే కనిపించట్లేదు. అదిగో ముక్క ఉడికింది, మెత్తగా ఉడికిపోయిందండి. ఇంకా మనం కూర సర్వ్ చేసేసుకోవటమేనండి. చూసారండి, ఎంతో బాగా తయారైందండి కూర. చాలా మంచి స్మెల్ వస్తుంది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. చిలకడ దుంపలు ఎవ్వరు కూడా విడిచిపెట్టొద్దండి. తినడానికి రుచిగా ఉంటే ఆరోగ్యానికి కూడా మంచిదండి. Thanks for watching. మరి నేను చెప్పడం మర్చిపోయిన, ఆకన్నా జీలకర్ర కచ్చపచ్చగా దంచుకుని జీలకర్ర కొంచెం చల్లుకోవాలండి. జీలకర్ర పొడి కానీ జీలకర్ర కానీ అలా కచ్చపచ్చ దంచుకు వేసుకుంటే కూడా ఇంకా చాలా బాగా మంచి ఫ్లేవర్ వస్తుందండి. తినేటప్పుడు మంచి సువాసనగా ఉంది. జీలకర్ర కూడా అరుగుదల ఎక్కువ కదా, తినొచ్చండి. సరే, కూర రెడీ అయిపోయిందండి. మరి ఇంకా సర్వ్ చేసేసుకుందామండి. కూరని మనం సర్వ్ చేసేసుకుందామండి. చూస్తున్నారు కదండి, నేను దాంట్లో పాత్రలో తీసేసుకుంటున్నాను మీకు చూపించడం కొరకు. చాలా బాగా వచ్చిందండి కూర. మరి మీరు కూడా ట్రై చేయండి, మర్చిపోకండి.